నమస్కారం. బీఆర్కే భక్తి ఛానల్‌కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు Shri Matangi Rajashyamala charitable trust founder మరియు చైర్మన్ బ్రహ్మశ్రీ Nishant Sharma అవధాని గురువు గారు మనతో పాటు ఉన్నారు. గురువు గారితో మాట్లాడి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు ఎలా ఉన్నారు?
బాగున్నారమ్మా.
గురుగారు, ఇప్పుడు మనకి అందరికీ కష్టాలు వస్తుంటాయి. ఆ కష్టాలు వచ్చినప్పుడు మనల్ని ఆదుకునేది భగవంతుడే. కొన్ని కొన్ని టైంలో మనకి ఎంత కష్టం వచ్చినా భగవంతుడేంది మనల్ని ఒక కన్నుతో కూడా చూడట్లేదు, నేనేంది ఇన్ని కష్టాలు పడుతున్నా, అసలు ఈ కష్టాల నుంచి బయటపడతానా అనే ఆలోచన వచ్చేంత కూడా మనం మారిపోతూ ఉంటాం. అసలు అలాంటి వాళ్ళు ఏం చేయాలి? ఎలా మనం ప్రార్థిస్తే భగవంతుడు మనకి అనుగ్రహం కలిగిస్తాడు అంటారు గురుగారు?
మనము అనంటే నువ్వైనా నేనైనా అంతేనా, లేకపోతే ప్రపంచమంతా కలిపి అంటున్నావా?
ప్రపంచమంతా ఎవరికైనా కష్టాలు వస్తూనే ఉంటాయి కదా గురుగారు.
వస్తూనే ఉంటుంది కదా.
అవును.
ప్రతి ఒక్కరూ వాస్తవానికి మనకున్న 3 కోట్ల మంది 33 కోట్ల మంది దేవతామూర్తుల్లో ఒక్కరినే పట్టుకుంటున్నారు. అయితే వెంకటేశ్వర స్వామి, లేకపోతే శివుడు, లేకపోతే ఇలా కొంతమందిని పట్టుకుంటున్నారు. ఇంకా మనకి ఎన్నో శక్తులు ఉన్నాయి, ఎంతోమంది దేవతలు ఉన్నారు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చారు, ఎగ్జాంపుల్ నువ్వు ఒక దేవతవు, నేను ఒక దేవుణ్ణి, ఇంకోరు ఇంకో దేవ, so and so so and so so and so పెట్టుదాం. వాళ్ళు వచ్చి నీ దేవాలయానికి మొదలు వచ్చారు, నీ దగ్గర ఒక కోరిక కోరికారు. అదే కోరిక మళ్ళీ నా దగ్గరకు వచ్చి కోరుకున్నారు. అదే కోరిక నా దగ్గరకు వచ్చి కోరుకున్నారు. మళ్ళీ ఇంకో దేవాలయం దగ్గరికి వెళ్ళారు, అక్కడ కోరుకున్నారు. మరి ఎవరు నెరవేర్చాలి ఇందులో?
అవును గురుగారు.
అందరి దగ్గరకు వచ్చి అయ్యి స్వామి వెంకటేశ్వర స్వామి, నాకు ఇది గనక కోరిక నెరవేరితే నీ హుండీలో నేను ఇది వేస్తా అంటాడు.
నాకు ఈ బాధలున్నాయి. అవును.
మళ్ళీ శ్రీశైలం పోతారు, యా శ్రీశైలం మల్లన్న నాకు ఈ కోరిక కోరితే నీకు ఇది ఇస్తా అంటాడు. ఆ కోరిక నెరవేరింది. మరి ఎవరికి మొక్కులు తీరట్లేదు. అందులో ఎవరికి మొక్కాడు, ఎవరి వల్ల తీరింది అనేది ఎలా తెలుస్తుంది? అవునా? Point number 1.
అవును. అవును గురుగారు.
Point number 2, వాస్తవానికి ఏంటి అని అంటే భగవంతునే భక్తితో చూడాలి, వ్యాపారంతో చూడొద్దు.
అవును గురుగారు.
భగవంతుణ్ణి వ్యాపారంతో అసలుకే చూడకూడదు.
అవును.
నాకు ఇదైతేనే నీకు డబ్బులు ఇస్తా, నాకు ఇదైతేనే నీకు బహుమతి ఇస్తా. భగవంతునితో అది వ్యాపారమే కదా. అవునా? అలాంటప్పుడు అది ఎందుకు నెరవేరుద్ది? స్వచ్ఛమైన మనసుతో స్వామి నేను ఇగో ఇది చేస్తున్నాను, నన్ను రక్షించు అని వేడుకున్న ఆయన వచ్చి రక్షిస్తాడు. దానికి ఫలితంగా ఆయన రక్షించినందుకు నీకేమని ఇయ్యాలనిపిస్తే ఇవ్వు, అంతేగాని నాకు ఇదైతేనే నీకు ఇది ఇస్తా అనే దగ్గరికి తీసుకురావద్దు ఎప్పుడు కూడా.
అవునా కాదా?
అవును గురుగారు.
ఒకటి. రెండోది, ఇప్పుడు ఇంకో విషయం చెప్తా విను తల్లి.
హ్మ్.
నీకు ఆకలి వేస్తుంది కాబట్టి భోజనం చేస్తున్నావు. అదే నీకు ఆకలి లేకపోతే
హ్మ్. అవును గురుగారు.
ఏం చేస్తున్నావు? తినట్లేదు కదా.
తినను గురుగారు.
అంటే నీకు బాధ ఉన్నప్పుడే దేవుడు గుర్తుకొస్తున్నాడు, బాధ లేనప్పుడు
గుర్తు రావట్లేదు.
ఎందుకు? నిత్యంగా ఎల్లవేళలుగా ఆయన నామస్మరణ చేస్తూ ఆయనతో ఆరాధనలో ఉంచితే, ఆయననే భక్తిగా భావిస్తూ ఉంటే నీ దగ్గర సమస్య ఉంటుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉండదు కదా.
హ్మ్.
అవునా కాదా?
అవును గురుగారు.
ఈ సందర్భంలో ఇంకో విషయం అడుగుతా చెప్పు తల్లి. నువ్వు ఇది ఖచ్చితంగా వినే ఉంటావు.
హ్మ్. హ్మ్.
నువ్వే ఒక ఆపదలో ఉన్నావు.
అవును గురుగారు.
ఉన్నప్పుడు ఒక మనిషి వచ్చాడు నీ దగ్గరికి. నువ్వు ఈ ఆపదలో ఉన్నావు కదా, ఇగో తీసుకో అని డబ్బులు ఇవ్వచ్చు, బంగారం ఇవ్వచ్చు, ఇంకేదైనా సాయం చేస్తా, అబ్బా దేవుళ్ళలాగా వచ్చి నన్ను కాపాడావురా అంటావు.
హ్మ్.
వాడిని నువ్వు సహాయం అడిగినావా? అడగలేదు.
హ్మ్.
వాడు వచ్చి నీకెందుకు సహాయం చేశాడు? అంటే ఏదో ఒక రూపంలో నువ్వు ఉండే కష్టాలు ఖచ్చితంగా మన కర్మఫలం ఏదైతే ఉందో అది మనం అనుభవించాలి.
హ్మ్.
అనుభవించిన తర్వాత ఆ ఫలితము నివారణ అవ్వడాని కోసం ఆయన కూడా ఒక దారి సిద్ధం చేసి ఉంచుతాడు.
హ్మ్.
అప్పుడు ఆ మనిషి భగవంతుని రూపంలో వచ్చి నీ దగ్గర ఆ యొక్క సమస్యను నివారణ చేసేసి నీ తలనొప్పి భారం ఏదైతే ఉందో దాన్ని దింపేసి వెళ్ళిపోతాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు చెప్పు, భగవంతుడు తీరుస్తున్నట్ట తీర్చకపోతున్నట్ట?
అయితే తీరుస్తున్నట్టే గురుగారు. అయితే ఇప్పుడు మీరన్నారు గదా! మామూలుగా వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి మొక్కుకుంటాం. శివుడి దగ్గరికి పోయి గూడా మొక్కుకుంటాము. అసలు ఎవరు తీర్చాలి మీ సమస్యలు అని. అంటే మీరనేదేందంటే ఒక దేవుడికే కోరికలు కోరుకోవాలని మీరంటున్నారా?
అవును తల్లి.
హ్మ్.
ఎందుకనంటే ఇప్పుడు ఒక పర్సన్ ఉన్నాడు తల్లి, పర్సనే ఉన్నాడు, 100 మంది దగ్గర 10 10 10 10,000 తీసుకున్నాడు.
హ్మ్. హ్మ్.
మొదలు ఎవరికి కట్టాలి? అందరి దగ్గర ఒకేసారి 10 10 10 10,000 ఒక 10 మంది దగ్గర 1,00,000 రూపాయల వరకు తీసుకున్నాడు అనుకుందాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ నెల వచ్చేలోపు వీళ్ళందరికీ వడ్డీ కట్టాలి.
అవును గురువుగారు.
అవునా?
అవును గురువుగారు.
మరి ఎవరికి కట్టాలి వడ్డీ? ఫస్ట్
ఫస్ట్ తీసుకున్నోళ్ళకే కట్టాలి.
అందరి దగ్గర తీసుకున్నాడు కదా, ఫస్ట్ తీసుకున్న వాళ్ళకే.
హ్మ్. అందరికి.
అందరిది ఒకటే రోజులో తీసుకున్నాడు కదా, అందరికి ఎట్లా కడతాడు వాడి దగ్గర లేనప్పుడు?
ఓకే. అయితే అందరికి కట్టాల్సింది. హుహు.
మళ్ళీ వాడి దగ్గర ఉన్నాయి కూడా అవే 10,000 ఎట్లా కడతాడు?
హ్మ్. అవును.
తీసుకున్నది 1,00,000 రూపాయలు 10 మంది దగ్గర.
హ్మ్.
ఆ 1,00,000 వీడు నెల రోజుల్లో సంపాదించాడా?
హ్మ్.
సంపాదించాడా? సంపాదించలేదా?
సంపాయడు.
సంపాదించలేదు కదా.
హ్మ్.
అదే 10,000 సంపాదించాడు.
అవును.
వాడా 1,00,000 రూపాయలు కనుక సంపాదించేటోడే అయితే కనుక ఈ 10,000 వీళ్ళ దగ్గరకు వచ్చి తీసుకోవాల్సిన అవసరం వాడికి ఉండదు కదా.
హ్మ్. హ్మ్.
అవునా?
అవును గురువుగారు.
అందుకోసం మొదలు ఎవరికి కట్టాలి వాడు? మొదలు తీసుకున్న వాడి దగ్గరనే కట్టాలని నువ్వంటున్నావు. కానీ ఒకటే రోజులో అందరి దగ్గర తీసుకున్నాడు, మరి అందరికి ఒకటే రోజుల్లో కట్టాలంటే వాడికి ఎంత అవుతుంది?
హ్మ్. హ్మ్. అవును.
ఉన్నది మొత్తం ఇక్కడనే ఇచ్చేస్తే వాడి దగ్గర ఏముంటుంది ఇంకా?
ఏముండదు ఇంకా.
మరి వాళ్ళు ఎలా జీవించాలి?
అవును గురుగారు.
అవునా? ఏంటి అంటే అక్కడ ఎవరికి మొదలు అనేటువంటిది గ్రహించేది ఎవరు? మనమే గ్రహించుకోవాలి.
ఓకే గురుగారు.
అక్కడ వరకు కూడా ఇదంతా కూడా అవసరం లేదు నీకు. ఇంకో చిన్న షార్ట్ కట్లో ఇంకోటి చెప్తా తల్లి. ముందు కంచం పెట్టుకున్నావు, పప్పు, ఉప్పు, కూర, సాంబార్ అన్నీ ఉన్నాయి అక్కడ నీకు. అన్నీ కలిపి ఒకేసారి వేసుకొని తింటామా మనం? ఏది తింటావు ఫస్ట్?
ఒక్కొక్కటిగానే తింటాం. ఫస్ట్ చట్నీ, తర్వాత పప్పు, అట్లా ఒక్కొక్కటిగా తింటాం.
ఎందుకోసం?
మిక్స్డ్ ఎట్లా మంచిగా ఉంటుంది? బాగోదు. ఏ టేస్ట్ మనకే ఇబ్బంది అవుతుంది.
దానివల్ల ఏమవుతుంది? ఫుడ్ పాయిజన్ అవుతుంది.
అవును గురుగారు.
అవునా? నష్టపోయేది ఎవరు?
మనమే.
మనమే. మరి ఇప్పుడు వీళ్ళందరిట్లో ఆ కోరిక ఎవరు నెరవేర్చారు చెప్పిగా? కరెక్టేనా? కరెక్టా కాదా?
అవును గురుగారు.
సో అందుకోసం ఏంటంటే మనం చేసే విధానమైన, చూపే విధానమైన, ఉండే తత్వమైన, ఈ దేవుడి దగ్గర కోరికున్న కోరిక ఏంటో నీ మనస్సాక్షికి తెలుసు. ఇంకో దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంకో కోరిక అక్కడ కోరుకో. అందరికీ ఒకటే కోరిక పెట్టుకోవద్దు. ఇప్పుడు అర్థమైందా తల్లి నీకు? ఏం చెప్పాను?
అర్థమైంది గురుగారు. అవును గురుగారు. ఏదన్నా కోరిక ఉంటే ఒక దేవుడి దగ్గరికి వెళ్ళి ఒకటే కోరిక, అది అతని దగ్గరికి వెళ్ళి మనం దేవుడి దగ్గరికి వెళ్ళి ప్రార్థిస్తే ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఒకటే కోరిక, ఇక ఇంకొంతమంది ఏం చేస్తారంటే దేవుడి దగ్గరికి వెళ్తారు, కూర్చుంటారు, ఒక్క కోరిక చోట 10 కోరికలు కోరుకుంటారు. ఒక్క చోట ఒకే దేవుడికి 10 కోరికలు కోరుకుంటారు. వాటికి 2 పాపం చేశాడు, మిగిలిన 8 చేయలేకపోతున్నాడు. ఎందుకంటే దేవుడైనా మనిషిని మనలాంటి వాళ్ళు భూప్రపంచంలో చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కరిని చూసుకోవాలి, ప్రతి ఒక్కరికి ఆధారం కావాలి ఆయన, ప్రతి ఒక్కరిని నిత్యంగా ఒక కంట కనపెడుతూ ఉంటూ ఉండాలి.
అవును గురుగారు. అవును గురుగారు.
అలా ఒక్కొక్క సందర్భంలో ఇప్పుడు ఒక తల్లైనా ఉన్నది, కన్న తల్లైనా ఉన్నది, కంప్లీట్గా తను మొత్తం ఇట్లా మనల్ని జీవితాంతం చూసుకుంటూ కూర్చోదు కదా.
అవును గురుగారు.
మనం స్కూల్లోకి వెళ్ళినప్పుడు కూడా మనం ఏం చేస్తున్నాం అనేది చెప్పి చూడదు కదా. మనకి ఏ దెబ్బలు తాకుతున్నాయో, ఏ టీచర్ కొట్టిందో ఆమె వచ్చి చూస్తాదా? ఎందుకు చూడదు?
అవును.
ఒక తల్లి ఎంతవరకు చూసుకోవాలో అంతవరకే చూస్తారు. అంటే మిగిలిన సమయంలో తల్లి చూసుకోదు.
ఓకే గురుగారు. అవును గురుగారు.
అవునా? మరి అక్కడ ఎవరు చూసుకుంటున్నారు? టీచర్స్. టీచర్స్ కూడా వాళ్ళకంటూ ఒక పీరియడ్, ఒక్కొక్కరికి ఒక్కొక్క సంబంధమైనటువంటి పీరియడ్స్లో ఉంటారు. అవునా? ఇన్ని తత్వాలు మన ముందే కంటికి కనిపిస్తున్నప్పుడు ఒక్క దేవుడే ఇవన్నీ చూసుకోవాలంటే ఉండదు కదా.
అవును గురుగారు.
విద్యకు ఒకరు, అవునా? వివాహానికి ఒకరు, జీవితానికి ఒకరు, సుమంగళిగా ఉండాలంటే ఒకరు. ప్రతి ఒక్క తత్వాన్ని చూసుకోవాలంటే ఒక్కొక్కరి దగ్గరికి రావడానికే మనకు జీవితం అనేది సరిపోతూ ఉండట్లేదు. కాబట్టి ఏదైనా ఉంటే మొదలుగా మనం మన కోరిక ఏంటో 10 మొదలు ఒకటే ఎంచుకొని భగవంతుని కోరుకున్నాం.
ఓకే గురుగారు.
అవునా?
ఓకే.
అప్పుడు నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఓకే.
ఒకేసారి పోయి 10 కోరుకున్నా ఆయన నెరవేర్చలేడు.
ఓకే గురుగారు.
అర్థమే? ఇప్పుడు 10 సబ్జెక్టులు ముందు పెట్టేసి మొత్తం చదివేసి ఇక రాయరా 10 సబ్జెక్టులు ఒకేసారి ఎగ్జామ్ రాయరా అంటే పాపం వాడు రాస్తాడా? ఎవ్వరూ రాయలేరు.
ఓకే.
అవునా? అలా ఇబ్బంది పడుతూ ఉంటాం కాబట్టి వీటిని మనం ఎంతవరకు తీసుకోవాలో, ఎంతవరకు చూసుకోవాలో అంతవరకు చూసుకుంటే సామరస్యంగా మన యొక్క సమస్యలు నివారణ అయిపోయి భగవంతుని అనుగ్రహం మనం వట్టిగానే పొందవచ్చు.
ఓకే గురుగారు, మంచి విషయాన్ని చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
మహాదేవ.